అందరికీ నమస్కారం. Welcome to jucy Junnu vlogs. చాలా సింపుల్గా ఈజీగా చికెన్ కర్రీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. నేను ఎలా చేస్తానో చూడండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడెక్కగానే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త చిటపటమనగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని వేగనివ్వాలి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి, దానికి తగ్గట్టు వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలను కూడా ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చికెన్ కర్రీ కదండి, నేను కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకున్నాను. ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకొని మంచిగా కలపాలండి. కాస్త నూనెలో ఉడకనివ్వాలి చికెన్ని. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత తీసి పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ విధంగా చేస్తే. ఆ తర్వాత కారం పొడి వేసుకోవాలి. కారం పొడి మీరు స్పైసీగా తిన్నట్టయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్ల కారం పొడి వేసుకున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని కాస్త మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మూత తీస్తే చికెన్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఆ తర్వాత ఒకవేళ మీకు అవసరం అనుకుంటే చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవచ్చు. నేనైతే కొన్ని వాటర్ వేసి మంచిగా మిక్స్ చేసి మరొకసారి మూత పెట్టి ఉడకనిచ్చానండి చికెన్ని. ఆ తర్వాత గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసి ఒకసారి కలిపి ఫైనల్గా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. కర్రీని అయితే అడగంటనివ్వకుండా మాడకుండా చూసుకోవాలి. సూపర్ టేస్టీ అయినా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ అండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel తప్పకుండా. Thank you friends.